హనుమాన్ జయంతి సందర్భంగా మల్కాజ్గిరి మారుతీనగర్లోని హనుమాన్ దేవాలయంలో భక్తులు ఆంజనేయ స్వామి దర్శనం కోసం క్యూ కట్టారు. ఆలయ కమిటీ భక్తులకు ఎటువంటి ఆటంకం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయడమే కాకుండా ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
వీళ్ళందరూ కూడా వచ్చారు, కాల్ చేయండి. మనోజపం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఈ రోజున హనుమాన్ జయంతి సందర్భంగా మారుతినగర్ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో చాలా మహిమాన్వితమైనటువంటి క్షేత్రము. ఈ ఆలయంలో స్వయంభూ ఆంజనేయ స్వామిగా ఉన్నటువంటి భక్తాంజనేయ స్వామి వారు ఈ రోజున హనుమాన్ జయంతిని ఘనంగా జరుపుకున్నాం. ఇక్కడ ఉదయం నుంచి కూడా అనేకమైనటువంటి వందలాది మంది భక్తులు వచ్చినారు, ఇచ్చేసినారు. ఉదయం నుండి కూడా స్వామివారికి విశేష అభిషేక కార్యక్రమాలు, సింధూర లేపనము, తమలపాకుల పూజలు, వడమాల అర్చనలు చాలా ఘనంగా జరిగినవి. తర్వాత ప్రసాద వితరణ కార్యక్రమము, తీర్థ ప్రసాదాల నుండి కూడా వితరణ కార్యక్రమం ఉన్నది. అదేవిధంగా సాయంకాలం ప్రదోషకాల పూజ ఉంటుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా హనుమాన్ జయంతి ఆలయంలో ఘనంగా జరుపుకుంటాము. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా ఎన్నో కోరికలు నెరవేరేవి. అటువంటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రాన్ని సందర్శించిన భక్తులందరికీ కూడా శుభం జరుగుతుంది. జై శ్రీరామ్.